టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తితో మళ్ళీ బంధం కలుస్తుందా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఈ షాడో లవ్ ఒరాకిల్ కార్డ్స్కి టారో కార్డ్స్ క్లారిఫికేషన్ చేసుకుంటూ రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ క్లారిఫికేషన్గా టారో కార్డ్స్ అయితే తీసుకుంటూ రీడింగ్ చేసుకుందామండి. మిర్రర్ వచ్చింది, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి తను సెల్ఫ్ రియలైజేషన్ అనేది మీ వ్యక్తి అయితే అవుతూ ఉన్నారండి. అంటే మీరు వారి లైఫ్లోకి రావాలని ఆ వ్యక్తి కూడా కోరుకుంటున్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అయితే చేస్తూ ఉన్నారు, ప్రేమిస్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే వారికి ఉంది. వారు ఉన్న దగ్గర సిచ్యువేషన్స్ అన్నీ కూడా బాగోలేవు. ఫస్ట్ వన్ ఎట్లా అంటే ఇప్పుడు తనకి అవకాశం అనేది రావాలి అంటే మీ వ్యక్తి మీతో బంధం కలుపుకోవడానికి ఒక ప్లాన్ అనేది వేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు దూరంగా ఉండి కూడా. మీ పట్ల ఇప్పుడు అంటే ఎలాంటి యాక్షన్ అనేది తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. దానికి ఒక ప్లాన్ అనేది చేస్తూ ఉన్నారండి. ఇంప్లిమెంట్ చేయడం కోసం టైం కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ గోల్డ్ అంటే తను మిమ్మల్ని ఎలా చేశారంటే మీ లైఫ్లో ఉన్న మనీ, గోల్డ్ అన్నీ కూడా లాక్కొని ఒక దొంగలాగా వెళ్ళడం అనేది జరిగింది. అంటే అక్కడ తన యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది పోయింది మీ దృష్టిలో అనేది కూడా తను అర్థం చేసుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ దగ్గరికి రావడానికి కూడా తనకు మొహం అనేది చెల్లడం లేదు అని కూడా తనైతే చెప్తూ ఉన్నారండి.
దీని clarification card ace of cups energy వచ్చింది. న్యూ బిగినింగ్ చేయాలనుకుంటూ ఉన్నారండి. కొత్త లైఫ్ అది ఎలా ఉండాలంటే చాలా అందంగా ఉండాలి. అంటే ఇప్పుడు మళ్ళీ మీరు మీ లైఫ్లోకి, మీ వ్యక్తి లైఫ్లోకి మీరు వెళ్ళగానే, అంటే ముత్యంలోకి వర్షం చినుకు రాగానే అది చాలా బ్రైట్గా అది ముత్యంగా తయారు కావడం అనేది జరుగుతుంది. మళ్ళీ మీరు వారి లైఫ్లోకి వెళ్తేనే చుట్టూ ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా చక్కబరిచి వారి లైఫ్కి ఒక దారి అనేది చూపిస్తారు అనే విధంగా మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని వద్దనుకున్నారంటే తను కావాలని ఇగ్నోర్ అయితే చేశారు. ఇప్పుడు తనైతే బాగోలేకున్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా బాగున్నట్టుగా షో చేస్తూ ఉన్నారు. చాలా ఎగ్జిబిట్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపిస్తున్నాను, బట్ నేను అంతర్గతంగా బాగా లేదు నా సిచ్యువేషన్ అని కూడా చెప్తూ ఉన్నారు. తన లైఫ్లో ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ ఉన్నారు, ఒక లేడీ ఉన్నారు. ఆవిడ వల్లనే తన పరిస్థితులు మొత్తం తలక్రిందులు అవుతూ ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఆవిడ మదర్ అయి ఉండొచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. తను ఎవరి దగ్గర అయితే ఉన్నారో మీకు తనకు స్పేస్ రావడానికి కూడా ఈ లేడీ అయితే కారణం అండి. ఆవిడ టాక్సిక్ మెంటాలిటీ, అంటే ఎప్పుడు తన స్వార్థం, తనకి ఏదో అన్నీ ఉంటాయి కానీ ఏదో లేనిది ఒక వెలితిలాగా ఫీల్ అవుతుంది. అంటే ఈవిడకి ఈవిడ లైఫ్లో మల్టీ రిలేషన్స్, ఈవిడ కొంత జీవితంలో దెబ్బతిన్న మనిషి అండి. అంటే ఈవిడ ఒక రకంగా సైకలాజికల్ పేషెంట్. ఆవిడ యొక్క అంటే మైండ్ సెట్ మొత్తం మీ పర్సన్కి వేసి తన పైన రుద్దడం వల్ల మీ వ్యక్తి కూడా అలాగే తయారు కావడం అనేది జరిగింది. అంటే తన లైఫ్లో మీ మీరు ఈవిడని ట్రిగ్గర్, అంటే ఈవిడతోటి మీరు గొడవ పెట్టుకున్నారండి వ్యూవర్స్ కూడా. అందువల్ల ఈవిడ మిమ్మల్ని పగబట్టింది. దానివల్లనే మీ జీవితం ఇలా చిన్న భిన్నం అయిపోయింది. మీ బంధం కలుస్తుందా లేదా అనే స్థితికి ఈరోజు మీరు ఆలోచిస్తూ ఉన్నారు. మీరు లవర్స్ అయినా ఎవరైనా కూడా మిమ్మల్ని విడదీసింది మీ పక్క పొంటి ఉండి మీతోటి సంబంధం ఉన్న ఒక వ్యక్తులే మిమ్మల్ని విడ విడదీయడం అనేది జరిగింది. ఇక్కడ తన సిచ్యువేషన్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, తను అనుకున్న గమ్యాన్ని రీచ్ అవుతానా లేదా అనే విధంగా కూడా ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయండి. దీనికి క్లారిఫికేషను, మిమ్మ మీకు పెయిన్ అనేది ఇచ్చారు, ఇన్సల్ట్ అనేది చేశారు, మిమ్మల్ని పది మందిలో హేళన చేశారు, డబ్బు విషయంలో ప్రతి దాంట్లో కూడా మిమ్మల్ని బ్యాడ్గా పోర్ట్రేట్ చేయడం అనేది జరిగింది. మీ వ్యక్తి క్యారెక్టర్ వైజ్ బ్యాడ్ చేశారు, మనీ వైజ్, స్టేటస్ వైజు మీరు వారికి తగరని అన్ని విధాలుగా మిమ్మల్ని నానా కష్టాలు పెట్టి వారికి వా అంటే వారు పక్కపొంటి ఉండే వాళ్ళు ఎంజాయ్ చేసే విధంగా మీకు టార్చర్ అనేది ఇచ్చాను అని కూడా తనైతే ఒప్పుకుంటూ ఉన్నారండి. ఈ బ్యాడ్ అంటే తన యొక్క ఇమ్మెచ్యూరిటీ, మీ వ్యక్తికి మీకు మీ వ్యక్తి మీకంటే పెద్దవారైనా కూడా ఇమ్మెచ్యూరిటీ అనేది ఉంటుందండి బిహేవియర్లో. ఇమ్మెచ్యూరిటీ మైండ్ సెట్, మంచి వ్యక్తి కాదు. ఇద్దరికి కూడా ఏజ్ గ్యాప్ అనేది ఉంది. మీ పర్సన్ మీకంటే five years, six years, seven years above పెద్దవారైనా కూడా తన యొక్క ఆలోచనలు అయితే బాగోవండి. చిల్లర mind set, four of pentacle, money మైండెడ్గా కూడా ఉంటారు. అంటే ఇప్పుడు డబ్బు ఇస్తామంటే ఎంతకైనా మీ పర్సన్ దిగజారుతారు. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అనమాట. అందువల్లనే మీరు విడిపోవడం అనేది జరిగింది. మళ్ళీ ఈ బంధం అనేది కలవాలని తానే కోరుకుంటున్నారు. తానే ప్లానింగ్స్ అనేటివి వేస్తూ ఉన్నారు. కానీ చుట్టూ అంతా కూడా నెగిటివే ఉంది. అంటే ఈ లేడీ, ఈ చుట్టూ ఫ్రెండ్స్, బ్యాడ్ ఫ్రెండ్స్ కూడా చూపిస్తూ ఉన్నారండి. వాళ్ళు మంచి వాళ్ళు కారు. వాళ్ళు మీరు కరవకుండా కూడా చెప్పడం అనేది జరుగుతుంది. దానివల్ల కూడా మీ లైఫ్లో ఎక్కువగా నెగిటివిటీ అనేది జరుగుతుంది. ఈ వ్యక్తి వల్లనే మీరు ఇప్పటిదాకా నెగిటివ్స్ అయితే చూసారండి. ఫోర్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి ఎలా ఉన్నారంటే ఎక్కడో ట్రావెల్ చేసినా కూడా తనకి వే అనేది లేకుండా, నిద్ర అనేది లేదు, ఎటు వెళ్తుందో తెలియదు తన జీవితం అనే విధంగా తనైతే ఆలోచిస్తూ ఉన్నారు. ఫ్యూచర్ గురించి భయపడుతూ ఉన్నారు. అంటే తనని గైడ్ చేసేవాళ్ళు, తనకి లవ్ అండ్ కేర్ చూపెట్టేవాళ్ళు, నువ్వు ఈ దారిలో వెళ్ళు, నీ లైఫ్ సెట్ అవుట్ అవుతుంది ఇది అని చెప్పే వాళ్ళు ఎవరూ లేరు అనే విధంగా కూడా తను ఆలోచిస్తూ ఉన్నాడు. గతం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆలోచిస్తూ మీ పర్సన్ ఒక స్కెల్టన్ లాగా అయితే అయిపోయారండి. ఫాస్ట్ని ఎక్కువగా తలుచుకుంటూ ఉన్నారు. ఎందుకంటే తను బ్యాడ్ పనులు అనేటివి చేశానని తనంతట తానుగానే ఒప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తనకి ఏం చేయాలో అర్థం కాని ఒక దిక్కు తోచని స్థితిలో కూడా నేను ఉన్నాను అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. మ్యారేజ్ అయినా, హౌస్ అయినా ప్లానింగ్స్ చేసుకొని బర్త్డే అకేషన్, శారీ ఫంక్షన్స్ ఇలాంటివన్నీ చేసుకోవాలి. దేవుళ్ళై వచ్చే ప్రతి ఒక్క అకేషన్ కూడా సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. కొత్తగా లైఫ్ అనేది ఉండాలని ఆ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ తన పైన అరుస్తూ ఉంది. తను చెప్పినట్టుగానే వినాలి. మీ పర్సన్ని కూడా చాలా కోపం అనేది తెస్తుంది. మీ టాపిక్ అక్కడ అవసరం ఉన్నా లేకున్నా కూడా తీస్తుందండి. దానివల్ల కూడా ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు మీ వైపుగా మల్లుతూ ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని మళ్ళీ రీచ్ అవుతానా లేదా అనే లాంటి కోరిక ఉంది తనకి. కొత్త లైఫ్ అనేది చూస్తానా లేదా అని అయితే అనుకుంటూ ఉన్నారు. అందమైన ప్రపంచం అనేది చూడాలని తనైతే అనుకుంటూ ఉన్నారు. మీకు కాలర్ మెసేజ్ కూడా ఇప్పటికిప్పుడు తను చేయాలనిపిస్తూ ఉంది. బట్ ఏంటంటే we third parties ఎప్పుడు పసిగడుతూ మళ్ళీ ఆర్గ్యూ చేస్తారని భయంతో బ్యాక్ స్టెప్ వేస్తున్నానని అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని స్టార్ లాగా అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో మీకు అన్నీ లోడ్ చేశాను, బట్ ఇప్పుడు మీరు అన్నీ ప్రొవైడ్ చేసుకుంటూ ఉన్నారు. దేనికి కూడా లోటు అనేది లేకుండా మీ పైన మీరు డిపెండ్ అయ్యి ఇండిపెండెంట్గా ఉంటున్నారు. తనలాగా టాక్సిక్ పీపుల్ తోటి, బ్యాడ్ పీపుల్ తోటి రిలేషన్షిప్స్ అలాంటివి ఏవీ లేకుండా మీ లైఫ్లో మీరు ఒక హీరోలాగా ఉన్నారని చెప్తూ ఉన్నారు. మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా ఒక కింగ్ ఆర్ క్వీన్ లాగా మీరు ఉన్నారని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు.
తనే ఇప్పుడు ఓవర్ యాటిట్యూడ్ చూపెట్టినందుకు ప్రతి ఒక్కటి మిస్ చేసుకున్నాను, నాకే అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ వచ్చాయి, అసలు నా లైఫ్ అనేది బాగుంటుందా బాగోదా అనే విధంగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తను దేవుడి ముందు మొక్కుకుంటూ ఉన్నారండి. ఏం చేయాలో అర్థం కావడం లేదు, తన సిచ్యువేషన్ అనేటివి ఏం చేయని దిక్కు తోచని స్థితిలో అయితే ఉన్నారు. తను అంటే ఒక మోయలేని ఒక బరువును తన భుజస్కంధాల పైన ఉంది అనేలాగా ఫీల్ అవుతూ ఉన్నారనమాట. తనకి ఏ వే చూసుకోవాలో ఎటు వెళ్ళాలో అర్థం కావడం లేదు అని కూడా మీ వ్యక్తి అయితే అంటున్నారు. మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్య, మకర రాశులు అండి. మిథున, తుల, కుంభ రాశులు, అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు ఉన్నాయి. కర్కాటక, వృచ్చిక, మీన రాశి వాళ్ళు కూడా ఉన్నారు. మేషం నుంచి మీనం వరకు అన్ని రాశుల వాళ్ళు ఉన్నారండి. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్, మీ పర్సన్ ఏ రాశిలో వచ్చాయి, ఏ లెటర్ వచ్చాయని కామెంట్ బాక్స్లో అయితే పోస్ట్ చేయండి. బి లెటర్ అండి, H letter, F letter, Z letter, M letter, C letter, V letter, W letter, G letter ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా చెప్తూ ఉన్నాను. ఇందులో ఏ వస్తే అవే చెప్తానండి. Eight, twenty five, ten, twenty three, twenty eight, twenty one, one, twelve, seven, twenty two, twenty six, thirty. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మీ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం, కామెంట్ చేయడం, ఇవి మీ వల్ల ఇంకొకరికి వీడియో అనేది షేర్ అవుతుందండి. మీరు ఇతరులకైతే హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.